అంటే ఒక అక్షరానికి ఎంత ప్రాధాన్యం ఉంది? నా. చూడండి, ప్రతి దాంట్లోనూ ఆచార్యులు వారు భాష్యం అంతా రాసుకుని వస్తారు. పూర్వపక్షంగా ఉండేవాడు చెప్తాడు, వాళ్ళు చెప్తారు ఏందో. ఇప్పుడు కుండ ఉన్నది కదా, కుండ ఉంది కదా, కుండను మనం ఉపయోగించుకుంటున్నాం కదా, కుండకింత ప్రాధాన్యం ఉంది కదా, కుండతో కొడితే దెబ్బ తగులుతా ఉంది కదా, కుండలో నీళ్లు నింపుకొని దాన్ని వాడుకుంటున్నాం కదా, చల్లగా అవుతున్నాయి కదా, నువ్వు కుండ లేదంటావే అంటే నువ్వు చెప్పే దాంట్లో దోషం ఏం లేదప్ప. కానీ నేనేమంటున్నానంటే ఆడ కుండ ఉన్నదా మట్టి ఉన్నదా? నువ్వు వ్యవహారం చేస్తున్నావు కానీ నువ్వు ఫిలాసఫీని మాట్లాడడంలా. నువ్వు వ్యవహారాన్ని మాట్లాడుతున్నావు, నేను తత్వాన్ని చెప్తున్నా. అంటే నువ్వు వ్యవహార భావంలో నువ్వు మాట్లాడుతున్నావు, తత్వాన్ని తెలుసుకుంటే నిన్ను ఇప్పుడు కుండలో నీళ్ళు తెచ్చుకోవద్దని మేము చెప్తున్నామా?
తెచ్చుకో, ఏమన్నా చేసుకో, కానీ మూల పదార్థాన్ని గుర్తించాలి.
తెచ్చుకో, ఏమన్నా చేసుకో, నువ్వు తెలుసుకో. నువ్వు మూలమును తెలుసుకుంటే ఏమవుతుందంటే నీ వ్యవహారంలో
వ్యవహారం వేరే విధంగా ఉంటుంది, మార్పు వస్తుంది.
మార్పు వచ్చేస్తుంది, వ్యవహారంలో మార్పు వచ్చేస్తుంది, అంతే అయిపోయింది. ఇప్పుడు కొడుకు, నువ్వు కొడుకు అని చూస్తున్నావా లేదా మూల రూపాన్ని చూస్తున్నావా?
కొడుకనే చూస్తున్నారు, రూపానికే.
ఈ రూపానికే ప్రాధాన్యం. నువ్వు ఇది మూలం చూస్తే
ఏమీ లేదు, ఎదురుగా ఉన్నది ఎవరో ఉన్నారు, అయినా ఇది కనిపిస్తుందేమో.
ఎదురుగా ఉన్నది ఏదుందో అది ఉంది, అది తయారు కాబడింది. చూడండి ఎంత తేడా వచ్చేసింది చూడండి.
చాలా తేడా వచ్చింది, వ్యవహారం మారిపోతుంది అప్పుడు.
మొత్తం అంతా పేక ముక్కలు అంటే వింటారు కదా, పేక ముక్కలు పేక మేడలు కడితే ఒకదాన్ని కదిలిస్తే ఏమవుతుంది?
పేక మేడలు గాలికి అన్ని పడిపోతుంది.
పడిపోతుంది. అలాగా ఈ సిద్ధాంతం ఉన్న చూడండి, మిగతా సిద్ధాంతాలన్నీ కూడా, ఈ సిద్ధాంతాలన్నీ కూడా కుప్ప కూలిపోతాయి ఒక్క అక్షరము చేత. ఏమిటా అక్షరము? నా. అదే వేదాంతం, అదే అద్వైతం. శంకరాచార్య స్వాముల వారు ఇప్పుడు చూడండి, మనోబుద్ధ్యహంకార చిత్తాది నా అహం నా అహం
అహం అహం
అంతా చూడండి, మనోబుద్ధి చిత్త అహంకార చిత్తాది నాహం, న శ్రోత్రం న జిహ్వా న చ ఘ్రాణ నేత్రే న చ వ్యోమ భూమిర్న తేజో న వాయు చిదానందరూప శివోహం శివోహం.
చిత్తాది
చిదానందరూప శివోహం శివోహం అనేది తన గురించి చెప్తున్నాడు. పైనుండే మూడు లైన్లు అన్ని నా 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 నా.
నా కాదు కాదు కాదు.
నువ్వు ఏది చెప్పినా అది నా.
కాదు.
అయా బ్రహ్మమును గురించి చెప్పు, బ్రహ్మ అంటే ఆత్మస్వరూపాన్ని గురించి చెప్పు. సరే ఆత్మస్వరూపాన్ని గురించి చెప్తాను, కానీ నీకు తెలిసింది ఆత్మస్వరూపం అంటే ఏమో నువ్వు చెప్పు. ఇది అడుగుతాడనమాట. ఈయన చెప్తాడు ఆత్మస్వరూపం అంటే ప్రకాశం నా,
కాదు.
రూపం కలిగింది నా, కన్నులతో చూస్తుంది నా, చెవులతో వింటుంది నా.
కాదు.
నువ్వు ఏందో చెప్పా, నేను చెప్పేదానికి సిద్ధంగా ఉన్నానయ్యా, నీకు తెలిసింది ఏందో చెప్పు నేను చెప్పేదానికి. అంటే అప్పుడు ఏమైంది? నీకు తెలిసింది ఏది ఉందో అది కాదు.
అది కాదు.
నేను వేదములో శాస్త్రములో అంతా చదివినాను, అది బ్రహ్మ అవుతుందా?
కాదు. అది కాదు.
నా. చూస్తే ఒక అక్షరంతో ఎంత ఇదైపోయిందో. సరే, ఇప్పుడు ఈ జగత్తంతా ఉందిగా, మరి ఈ జగత్తంతా ఉండేది తెలియబడుతుందిగా, తెలియబడుతుంది, వ్యవహారం అంతా జరుగుతుందిగా. వ్యవహారం జరుగుతూ ఉండేది మూలంతో జరుగుతూ ఉంది. మూలం సత్, ఆ సతే ఇదంతా కూడా వ్యాపించి ఉన్నది. ఇప్పుడు దీనిని అది ఏది ఉన్నదో ఆ సత్యమైనటువంటి తత్వమును దీని అంతటిని కలిపి ఇప్పుడు ఈ శబ్దము చేత చెప్తున్నాం కదా ఇక్కడ, దీనిని ఇప్పుడు ఆ మూలమును గురించి మనం తెలియజేయాలంటే సత్తును గురించి చెప్పినాం, తత్ అని చెప్పినాం.
అవును.
ఇప్పుడు అది ఆత్మస్వరూపం అనేది ఉంది కదా, ఆత్మస్వరూపం అనేటువంటిది ఈ శబ్దము చేత చెప్పేదానికి వీలవుతుందా?
వీలు కానిది.
రూపం చేత చెప్పడానికి కూడా వీలు కాదు.
కాదు.
ఈ రెండింటినీ కలిపి చూపిస్తూ ఈ రెండు కాదని కూడా చెప్పేటువంటిది ఓం.
ఇది కాదు అని చెప్పాలి.
చూసారా? ఓం ఇత్యేదక్షరమిదం సర్వం తస్యోపవ్యాఖ్యానం భూతం భవద్ భవిష్యదుతి భూతం భవద్ భవిష్య ఓంకారమేవ సర్వం హేతద్ బ్రహ్మ అయమాత్మా బ్రహ్మ సోయమాత్మా చతుష్పాద్. నీకు ఇదంతా తెలుస్తూ ఉన్నది, ఇదంతా ఇది కూడా బ్రహ్మే. ఎందుకంటే ఇదంతా వచ్చింది అక్కడి నుంచింది కదా, కాబట్టి ఇదంతా బ్రహ్మే. ఇది కానిది అది కూడా బ్రహ్మే. అది నిర్గుణ బ్రహ్మ, ఇది సగుణ బ్రహ్మ.
ఇది సగుణ.
దీన్ని అంతటినీ నీకు అర్థమయ్యేటట్లుగా చెప్పాలంటే ఒక్క దీంతో ఇప్పుడు చూడు, ఈ మూడు అక్షరాలు ఉన్నాయి కదా ఇక్కడ, ఆ ఉ మా. ఆ ఉ మా అనేటువంటిదేమో ఇక్కడ నోటిలో శబ్దం ద్వారా వస్తుంది, రూపాలన్నీ మనసుతో ప్రకటమవుతున్నాయి. అక్కడ ఉండేటివి ఏమన్నా ఉన్నాయి, అక్కడ ఒరిజినాలిటీ ఉంది, అక్కడ ఎదురుగా ఉండేది ఒరిజినల్గా ఉంది.
అవును.
ఎదురుగా ఉండే ఒరిజినాలిటీని నువ్వు నోటిలో ఒక శబ్దము రూపంగా చెప్తున్నావు, మనసుతో ఒక రూపాన్ని నువ్వు చూస్తున్నావు.
మనసు ఒకరు
మనస్సు చేత చూచే రూపం మనస్సులో ఉంది, నోటితో చెప్పేటువంటిది నా నోటిలో ఉన్నది, అవునా? ఇవి రెండే ఇప్పుడు జగత్.
ఇప్పుడు జగత్
జగత్ అంటే ఇవి రెండే, అవునా?
అంతే సార్. నామరూపాలే జగత్.
నామరూపాలే జగత్. ఇప్పుడు నామరూపాలను చెప్పాలనా, నామరూపాల కంటే అతీతమైనటువంటిది బ్రహ్మ అని చెప్పాలనా?
రూపాలకు కాదు, మూలమేమో అది.
నామరూపాల కంటే అతీతమైనది
అయితే నామరూపాలుగా ఉన్నది కూడా అదే కదా.
అదే.
వీడు ఇప్పుడు నామరూపాలతో కదా వ్యవహారం చేసుకుంటున్నాడు. నామరూపాలతో వ్యవహారం చేస్తున్నటువంటి వాడు ఇది బ్రహ్మయే, అదే బ్రహ్మ కూడా, అది నిజమైన బ్రహ్మ.
అది బ్రహ్మే.
ఈ బ్రహ్మ కూడా, ఇది కూడా ఆ బ్రహ్మ నుంచియే వచ్చినది, కానీ ఇది సత్యమైనది కాదు.
బ్రహ్మయే కాదు అని చెప్పాలి.
దానిని చెప్పాలంటే దానిని ఈ ఈడొచ్చే మూడు శబ్దాలను కలిపితే వ్యాకరణానుసారంగా ఆ ఉ మా మూడు కలిపితే ఓం, మూడు కలిపినప్పుడు ఓం అవుతుంది. అందుకని ఓం చెప్పారు. ఇప్పుడు ఓం చెప్తున్నాం అనుకోండి, ఆ భావన రావాల, ఆ భావనతో చెప్పాల. అంటే ఇదంతా ఉన్నది సగుణ బ్రహ్మ, దీనికి ఆధారంగా ఉన్నది నిర్గుణ బ్రహ్మ, అది బ్రహ్మే, ఇది బ్రహ్మే.
ఇది నిర్గుణ బ్రహ్మ, ఇది బ్రహ్మయే.
సరే, ఇప్పుడు మనము ఇది తెలుసుకున్నాం అనుకోండి. ఇది తెలుసుకుంటే ఇప్పుడు నీ వ్యవహారం ఏమవుతుంది?
వ్యవహారంలో ఇదంతా
నువ్వు ఏదో చేసుకుంటావు, నీ వ్యవహారాలు మార్పు వచ్చేస్తుంది, క్రమంగా
బాగా మార్పు వచ్చేస్తుంది.
మార్పు వచ్చేస్తుంది. మార్పు వచ్చేసి క్రమంగా క్రమంగా ఏమవుతుందంటే నీ మనస్సులో సంస్కారముల వలన, నువ్వేమవుతున్నావంటే వేరు వేరు వేరుగా ఉన్నావు, వేరు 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 భావాలతో ఉండి అలజడి పొందుతూ లేనిపోని భావ వ్యవహారాల్లో నువ్వు మునిగిపోతూ ఉన్నావు, అట్లా మునిగిపోతున్నావు. కాబట్టి ఇవన్నీ ఉపశమనమైపోతాయి. ఎప్పుడు ఈ
భావం
వివేకము కలిగినప్పుడు నీకు ఇవన్నీ ఉపశమనమైపోతాయి. ఈ వివేకము లేకపోతే
అలజడి
ఎన్ని అలజడులు, ఎంత అశాంతి, అవునా లేదా?
చాలా.
నేను చెప్పింది ఇప్పుడు మీకు ఏమన్నా అర్థమై ఉంటే ఎంత రిలీఫ్ వచ్చేస్తుంది తెలుసా?
చాలా అర్థమైంది. రిలీఫ్ వస్తుంది.
రిలీఫ్ వచ్చేస్తుంది. రిలీఫ్ వచ్చేసి ఇప్పుడు ఏదన్నా చూస్తే ఓహో ఇది ఇట్లా జరుగుతుంది ఇంతేనా, ఆడ ఏందో జరుగుతుంది అంతే, ఏందో ఏంది ఒరిజినాలిటీ ఏముంది అక్కడ?
ఆ! ఆ!
ఒరిజినాలిటీ ఉండేది ఒరిజినల్గా ఉంది, మధ్యలో ఏందో చేపిస్తూ ఉంది.
అది
ఆ మధ్యలో జరుగుతూ ఉన్నట్లుగా ఉందే అది మాయ. ఆడ చేపించింది మాయ. చూడండి, ఇప్పుడు ఇది తెలియని వాడు ఎలా ఉంటాడు
చిక్కుకుపోయి ఏవో వ్యవహారాల్లో చిక్కుకుపోయి ఉంటాడు.
దాంట్లో. ఇప్పుడు చూడండి, ఈ ఈ ఓం ఈ తత్వాన్ని ఎప్పుడైతే అర్థమైందో అప్పుడు ఏది సత్యమై ఉన్నదో ఆ సత్యం అనేది వీడికి అర్థమైపోతుంది. ఆ సత్యమే నిజమైనది, ఆ సత్యమే ఇందులో కూడా ఉన్నది. ఇప్పుడు మనం ఏమన్నాం? అన్నమయ కోశము.
కోసము.
ఇది అన్నమయము అనే లోపల దీన్ని చూస్తే ఇప్పుడు మెటీరియల్ గుర్తొస్తుంది.
మెటీరియల్.
ఇప్పుడు ఇక్కడ ఇది మెటీరియల్ గుర్తొస్తుంది. అదే అంతకుముందు అయితే
ఇదే అంతా అన్నట్టు అనిపిస్తుంది. ఇది నేను
చూస్తే నారీ స్తన భరనాభిదేశం దృష్ట్వా మాగా మోహావేశం ఏతన్మాంసవసాది వికారం మనసి విచింతయ వారం వారం. భజగోవిందంలో వాడు ఈ తత్వం తెలిస్తే వాడు దాన్ని ఏం చేస్తాడు?
చూసే చూసే ఇది వేరుగా ఉంటుంది.
అంతా మారొచ్చేసింది, అంతా అన్నమయం అయిపోయింది, అంతా అన్నమయం అయిపోయింది.
ఆ!
ఇప్పుడు తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో ఆయన ఎవరు, ఈ సినిమాల్లో ఆడవాళ్ళ యొక్క బొడ్డునే చూపిస్తాడు వాడు, కోదండ రాఘవేంద్రరావు.
మాంసపు రాఘవేంద్ర రాఘవ డైరెక్టర్.
ఆ సినిమాలను ఎట్లా చూపించాలనో ఆయన చూపించి దానిపైన ఏం చేశారంటే ఈటీవీలో కూడా సౌందర్య లహరి అని ఒక పేరు పెట్టి పెట్టారు. నేను సౌందర్య లహరి అంటే ఏమన్నా సౌందర్య లహరి గురించి ఎవరైనా చెప్తారేమో నేను అనుకొని ఒకరోజు పెట్టినా, చూస్తా ఉంటే నారాయణ ఈయన్ని పెట్టుకొని చెప్తా అన్నాడు. ఓహో ఇదే సౌందర్యము అని నేను అనుకున్నా. చూడండి ఎట్లా ఉంటుందో. ఇది పరిస్థితి. ఇటువంటి మనస్సు అలజడులు తగ్గిపోయి శాంతమైపోయి జన్మరాహిత్యమయ్యేటువంటి స్థితిని
లేపేస్తుంది.
నువ్వు కర్మను ఇప్పుడు ఈ స్థితి, ఇప్పుడు ఇది వింటున్నాం కదా మనము, ఇది వినాలంటే అంత సులభంగా అందరూ చెప్పను లేరు, చెప్పినా వినే పరిస్థితి ఉండదు.
ఉండదు.
వినా ఆచరించే పరిస్థితి ఉంటుంది.
ఇప్పుడు చూడండి, దేవుడు అంటే దేవుణ్ణి పట్టుకుంటున్నారే కానీ, దేవుడు అంటే ఏదో ఏదో దాన్ని పట్టుకుంటున్నారు కానీ,
అవును.
మెటీరియల్ని పట్టుకుంటున్నారు.
ఒక రూపం.
పైగా మళ్ళీ వాళ్ళు చదువుకొని కూడా ఉంటారు, మళ్ళా
అవును.
చదువుకొని ఉంటారు.
చదువుకి జ్ఞానానికి చాలా డిఫరెన్స్
చాలా తేడా ఉంటుంది.
చూడండి ఎట్లా ఉంటుందో.
అది ఇంకో రకం జ్ఞానం ఉంటుంది అంతేగాని ఇట్లా ఆధ్యాత్మిక జ్ఞానం ఉంది.
దానిని లౌకిక జ్ఞానం అని అంటారు.
ఆధ్యాత్మిక జ్ఞానం ఉంది.
లౌకిక జ్ఞానం, లౌకిక జ్ఞానము దేనికి? పొట్టకూటి కోసము, లౌకిక వ్యవహారముల కొరకు.
వ్యవహారాల కోసం
ఏమగారు నీళ్ళు కావాలనా?
అమ్మా, నీళ్ళు ఏమన్నా కావాలా?
సరే, ఇది లౌకిక వ్యవహారాల కోసం చెప్పేటువంటిది, బయట ఉండేటువంటి విషయాల గురించి చెప్పేటువంటిది. ఇది ఆధ్యాత్మిక విషయాలు. ఈ ఆధ్యాత్మిక విషయంలో లౌకిక విషయాలు కూడా ఏమైపోయినాయి ఇప్పుడు?
కలిసిపోయాయి.
కలిసి వెళ్ళిపోయినాయి, కలిసిపోతుంది. అప్పుడు ఆధ్యాత్మిక విషయాలను తెలుసుకునే దాని వలన వీడు ప్రశాంతతను పొందుతాడు. కాబట్టి వీళ్ళు ఏమవుతారంటే, ఇప్పుడు కర్మ చేసేవాళ్ళు కొందరు, కర్మ చేసేవాళ్ళు కొందరు, ఉపాసన చేసేవాళ్ళు కొందరు, జ్ఞాన విచారం చేసేవాళ్ళు కొందరు. ఇప్పుడు కర్మను ఎంతవరకు చేయాలి, ఎలా చేయాలి, ఎట్లా చేస్తే నీ జన్మ సార్థకమవుతుంది అనేటువంటి దాన్ని మనకు వేదవ్యాస మహర్షులు వారు చాలా స్పష్టంగా చెప్తారు.
తరించబడుతుంది, తరించబడుతుంది.
వేదవ్యాస మహర్షులు వారు చెప్పింది కదా భగవద్గీత, వేదములంతా కూడా విభజన చేసింది కూడా వారే కదా. తర్వాత ఉపాసన, ఉపాసన అంటే ఇప్పుడు దేవుణ్ణి మంత్రజపము, ధ్యానము, తర్వాత దానికి సంబంధించినటువంటి వ్యవహారాలన్నీ చేయడం అనేటువంటిది ఉపాసన కింద వస్తుంది.
పూజ చేయడం.
ఆ ఉపాసన ఎందుకు చేయాలా, ఎలా చేయాలా అనేదంతా కూడా అది వేదవ్యాస మహర్షులు. ఎవరు చేస్తారంటే కర్మలో పరిపక్వమైన వాడు. దానిపైన నేను బాగా వివరంగా చెప్పాలా. కర్మలో పరిపక్వం అయితే వాడు ఉపాసనకు వస్తాడు. ఎంతసేపు దేవుడు నేను, దేవుడు వేరే నేను వేరే అని ఉండేటువంటి వాడు ఉపాసనకి ఏమొస్తాడు? నాకు దేవుడు చాలా, నువ్వేమన్నా చెప్పుకోవయ్యా చాలు. ఇప్పుడు మనము ఈరోజు గురు పూర్ణిమ. గురు పూర్ణిమ అంటే ఆ షిరిడి సాయిబాబా గుడిలో చూస్తే
ఫుల్ రష్ స్వామి.
అంటే గురువు అంటే షిరిడి సాయిబాబా.
ఆ.
కనీసం ఈ పాయింట్ ఎవడైనా ఒక్కడన్నా చెప్పగలుగుతాడా?
ఒక్కరు ఒక్కరు కూడా చెప్పరు.
చెప్పరు. సరే, ఇదేదో ఆశ్రమం పేరు పెట్టినారు, ఈ ఆశ్రమాన్నన్నా ఇది ఆశ్రమం అనన్నా గుర్తిస్తున్నారా?
ఆశ్రమం అని కూడా తెలియదు స్వామి. ఆ సంఘం అనే దీంట్లోనే ఉండేది. ఆశ్రమం కూడా
అంటే దాన్ని చెప్పాల్సిన వాళ్ళన్నా చెప్పాలిగా,
తెలియజేయాలి.
తెలియజేయాలిగా.
ఇప్పుడు ఆశ్రమం అంటే అర్థం కాదు బయట వాళ్ళకి, కుప్పం వాళ్ళకి. సంఘం అంటేనే తెలుస్తుంది.
సంఘం అంటే తెలుస్తుంది.
కాబట్టి దాన్ని చెప్పాల్సి ఉంటుంది, చెప్పి దాన్ని తెలియజేయాలి. అంటే ఎందుకంటే ఇప్పుడు చూడండి, ఈ ఈ విచారణ ఎక్కడన్నా జరుగుతుందా?
ఆశ్రమం అంటే అది ఎక్కడుంది అంటారు స్వామి. ఆశ్రమం అంటే సుజ్ఞానంద ఆశ్రమం ఇట్లా ఇది చేసుకోండి దీనికి చెప్తే వాళ్ళు ఎక్కడుంది అది ఆశ్రమం, ఏ ఊర్లో అని అంటారు.
అట్లాంటిది
ఆశ్రమంగా దీన్ని ఎప్పుడు చూపించలేదు. అది తప్పు.
అదే స్వామి చెప్పేది, తెలిపించలేదు. ఇప్పుడు చూడు తెల్లవారి చెప్పింటే మేము రాకుండానే ఉండింటాము, లేదు ఏదో మా పరిస్థితి ఎట్లా ఉంటుంది చెప్పలే ఒకటిలే.
గురు పూజ కదా
ఇప్పుడు వచ్చిందని కాదు,
అది అది
ఇన్ఫార్మ్ చేస్తున్నారు.
సాయంత్రము
అది గ్రూప్ లో మనమే పెట్టాలి
ఇప్పుడు సాయంత్రం
అది
మేడం, మాకంతా రాదు గ్రూప్, అది పెట్టడానికి రాదు.
అది అట్లా ప్రచారం తక్కువ.
మీకన్నా చెప్పింటే పెట్టిండేవాళ్ళు కదా, మాకంతా
మేము దగ్గరగా ఉంటాము, సరిపోయింది. మీరు ఎంత దూరం నుంచి వస్తారు?
అది తర్వాత
సంఘం తరపున మీరు చేయండి.
కర్మలో పరిపక్వమైతే, అంటే ఇప్పుడు దేవుడు ఎవరు అని ఎవడన్నా ప్రశ్న వేస్తాడా? ఆడపోయి ఏమన్నా
దానికి కథలే ఉండదే, దేవుడు ఎవరు నేనే కాదు, దానికి కథలు కథలుగా వస్తుంది.
ఇప్పుడు నేను ఇంకో ప్రశ్న అడుగుతా. షిరిడి సాయిబాబానా, రాముడా, కృష్ణుడా, విష్ణువా, శివుడా, లక్ష్మీమాతనా, గౌరీమాతనా, సరస్వతి మాతనా,
ఏది కాదు, అదంతా
శనేశ్వరుడా? ఇప్పుడు వీళ్ళందరూ దేవుళ్ళు ఉన్నారు కదా, వీళ్ళ దృష్టిలో అందరి దృష్టిలో వీడు
వ్యవహారం.
షిరిడి సాయిబాబా మాత్రం ఇదే లేదు చెప్పడానికి.
ఓకే ఓకే. ఇప్పుడు నేనేమంటానంటే, ఇప్పుడు వీళ్ళు ఇట్లా ఉండంగా వీళ్ళకి ఎంతోమంది దేవుళ్ళు ఉండరు. ఈ ముస్లిమ్స్లోకి పోయినామనుకోండి, వాళ్ళు కొంతమందిని చెప్తారు. క్రిస్టియన్లకు పోయినామనుకోండి, వాళ్ళు చెప్తారు.
వాళ్ళు చెప్తారు.
అంటే ఇప్పుడు వీళ్ళు చెప్పేటువంటి వాడా దేవుడు, ఇప్పుడు వీళ్ళ దేవుడు వేరే అయిపోయి వాళ్ళ దేవుడు వేరే అయిపోయి.
అందరూ వేరే
కదా. కనీసం ఇక్కడన్నా ఆలోచన చేయాల్సిన పనిలా, ఇన్ని ఉండవు కదా.
ఇన్ని ఉండవు కదా అని ఆలోచించి
ఇప్పుడు ఈ దేశంలో ఒక, మళ్ళా దక్షిణ దేశంలో ఒక రకం,
ఒకటి. అవును. ఉత్తర
నార్త్కు పోయేటప్పటికి ఇంకొక రకం. ఏమంటే ఇట్లుంటాయా పద్ధతులు ఏమన్నా? స్వామీజీ చెప్పారు, అక్కడ బ్రిటన్ దగ్గర ఎక్కడో ఒక జాగాలో ఒక బ్రిడ్జ్ ఉందట. ఇక్కడ ఒక దాదాపు ఒక 40 కిలోమీటర్ల బ్రిడ్జ్. ఆ బ్రిడ్జ్ ఎట్లుంటుందంటే కొండ, ఆ కొండ ఎట్లుంటుందంటే ఆ బ్రిడ్జ్ ఎట్లా అనుకోని పోవాలన్నమాట. జస్ట్ మిస్ అయిందంటే లోయలో పడిపోతుంది.
లోయలో పడిపోతుంది. అవును.
అట్లా కూడా పడిపోయారు.
అందుకని ఆడ ముందర వాళ్ళు అక్కడ చలి దేశం అట, అది చలి దేశం కాబట్టి చలి దేశంలో ఉండేవాళ్ళు ఆ చలి పోయేదానికోసమని సిగరెట్లు బీడీలు అవి ఉంటాయి కదా, అవి తాగుతారు కదా.
మందు అవి తాగుతారు.
ఇప్పుడు వాళ్ళు మామూలుగా సిగరెట్స్ బాగా ఎక్కువ తాగుతారట. అక్కడుండే దేవునికి సిగరెట్ మందు నైవేద్యం.
వాళ్ళకి ఏది కన్వీనియంటో అది పెట్టారు.
ఇక్కడి నుంచి అక్కడికి పోతారు, ఇక్కడ దేవుడు లేని మరి ఆడికి పోతారు.
ఆ దేశంలో ఇప్పుడు వాళ్ళు అది, ఇప్పుడు వాళ్లకు ఏంద్రా నువ్వు ఇట్లా చేస్తాండవేనంటే వాళ్ళు ఏమంటారు
నీకు దేవుడు
ఆడికి పోయేది.
అంటే వాళ్ళకి తెలిసింది అదే కదా దేవుడు, వాళ్ళకి తెలిసి.
సుగుణమ్మ కూడా పోయింది సమయ, అన్ని దీనికి పోయింది సుగుణమ్మ.
మీరు పోలేదా పెద్దమ్మా?
నేను పోలే. మానస సరోవరంలో పోయి వచ్చేసి
కాబట్టి ఇట్లా ఈ దేవుళ్ళు ఇట్లాంటి వాళ్ళు అందరూ ఉంటారు. ఇప్పుడు దేవుడు ఎవరు అనేటువంటి ప్రశ్న వేస్తే ఇప్పుడు ఆ దేవుడు ఈ దేవుడు ఎవరు, ఒక దేవుడు అనే దీనికన్నా రావాలా వద్దా?
కావాలి.
కనీసం మైండ్తో మనం అదన్నా థింక్ చేయాల్సిన వద్దా?
అవును.
అది కూడా థింక్ చేయకుండా మా దేవుడు ఇదే అని పట్టుకుంటారు చూడండి. వీళ్ళు దాని పై స్థాయికి వెళుతారా?
వెళ్ళడానికి ఛాన్సే లేదు.
లిమిట్ పోయేలేదు ఇంకా ఏమో.
ఇక్కడే ఉంటా. నేను ఎక్కడికి పోతాను?
భగవద్గీత విన్న వాళ్ళు ఒక్కరే,
ఇక్కడ విన్న వాళ్ళు తెలుసుకుంటారు.
దీని నుంచి ఇప్పుడు చూడండి, దీని నుంచి ఇంకా పైకి పోవాలంటే వాడు ఉపాసనా స్థాయికి వస్తాడు.
విన్న వాళ్ళు మాత్రమే అంతే, ఇంకెవరు
అదే వాళ్ళకి పై స్థాయి.
అది పై స్థాయి ఉపాసన. అంటే కర్మలో పరిపక్వత అయితే ఉపాసనకు వస్తాడు.
ఉపాసన చేస్తారు.
కర్మలో పరిపక్వత కాకుండా ఉపాసనకు రాడు. దాంట్లో ఉపాసనలో మళ్ళీ వేరు వేరు స్థాయిలు మళ్ళా అవి చాలా, ఇది చాలా పెద్ద డీప్ సబ్జెక్ట్ అది.
రకాలు.
వేదాంత డిండిమంలో వస్తుంది అది. నేను అవి వచ్చినప్పుడు చెప్తా అవి.
నేను ఒకటే చెప్పాను, నేను నిన్న కూడా మీకు అందరికీ చెప్పాను, ఏడ ఉండినా ఓకే, లేకపోయినా ఓకే, నేనేం వీళ్ళని ఆశ్రయించుకొని నేను లేను. బయట రూమ్ అయినా సరే తీసుకుంటా నేను బయట.
మీరు ఉండాలి స్వామి. మీరు ఎక్కడ ఉన్నా కూడా మేము వస్తాం స్వామి.
ఉండాలి. మీరు మీ క్లాస్ మాత్రం మాకు కావాలి స్వామి.
నేను చెప్తాండేది ఏమంటే, ఇప్పుడు చూడండి, ఇప్పుడు కనీసం మనకి ఈ సమయానికి ఇట్లా వస్తారండి, ఈ సమయానికి మీరు చేసుకోండి అని చెప్పాలి, సమాచారం ఇవ్వాల.
ఇన్ఫార్మ్ చేయాలి.
సమాచారం కూడా ఉండదు, ఏమి ఉండదు అన్నమాట. అంటే ఏంటి, ఎట్లా ఉంటుంది చూడండి ఇప్పుడు అది.
ఏమో విధి లేకుండా వచ్చి ఇక్కడ పోయిన మాదిరి ఉంది,
స్వామి
అంటే
మాదిరి అవుతుంది.
అది మా చిన్నాన్నకి తెలియదు.
దీనికి వాల్యూ, దీన్ని ఇప్పుడు మనం చెప్తా ఉండేది,
సెకండ్
స్వామికి ఇన్ఫార్మ్ చేయాలి కదా.
మదించలేదు అని
మనము చెప్తా ఉండేటువంటి విషయము కన్నా వాళ్ళకి అర్థమైతే అప్పుడు వాళ్ళు దానికి తగిన వాల్యూ ఇస్తారు, ఇచ్చిండే వాళ్ళు.
ప్రాధాన్యత
వాళ్ళు కర్మ యోగానికి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. వాళ్ళు కర్మ యోగానికి కాదు, కర్మ
కర్మయోగానికి ఇవ్వట్లే, కర్మకిస్తున్నారు.
కర్మకి
కర్మ సారీ యోగం అని వచ్చేసింది, కర్మకి ఇస్తున్నారు.
నేనేమంటున్నాను, కర్మను కర్మయోగంగా చెయ్యండి అని నేను అంటున్నా. నేను చెప్తా ఉండే దాంట్లో కర్మను కర్మయోగంగా చేస్తే మీరు ఇలా మారుతారు, మీ బుద్ధి పరిపక్వతకు వస్తుంది నేను కదా మనం చెప్తా ఉండేది.
మార్చలేకపోతే
కర్మయోగానికి వస్తేనే మన పరిపక్వత వస్తుంది, లేకపోతే రాదు.
అది చెప్తా ఉంటే కూడా దానిని కూడా గ్రహించలేకుండా పోతుంటే, గ్రహించలేకుండా పోవడమే కాకుండా ఎన్నెన్నో చెప్తున్నారు, మనం ఏం చేయగలుగుతాం చెప్పండి, అది పరిస్థితి. కాబట్టి ఏంటంటే అటువంటి
విడిచిపెట్టారు.
తత్వాన్ని మనకు చెప్పిన మహాత్ములు వేదవ్యాస మహర్షుల వారు. అంటే అన్నింటికి మూలం ఎవరు? వేదవ్యాసుల వారు. వ్యాసోచ్చిష్టం జగత్. విన్నారా ఎప్పుడన్నా ఇది?
అంతకు ముందర ఎవరు చెప్పింది అది?
అంతకుముందు వేదం ఉన్నింది, ఉపనిషత్తులు ఉన్నాయి. వాళ్ళు మహర్షుల వరకు తెలుసుకున్నారు. మహర్షులుగా ఉండేటువంటి వాళ్ళందరూ కూడా తెలుసుకుని, అక్కడ వాళ్ళ దగ్గరికి వెళ్ళినటువంటి శిష్యులుగా ఉండే వాళ్ళు తెలుసుకుని వాళ్ళు తరించినారు.
వ్యాస మహర్షి ద్వారా బయట అందరికీ తెలుసు,
పట్టించినారు. ఇప్పుడు ఇది తని
వేదవ్యాస మహర్షుల వారు వారి
వారి ద్వారా
తనిగా చెప్పి చేసింది అది.
ద్వారా ఇవన్నీ మళ్ళా బాగా ఇదయ్యి
భాగాలు పెట్టి 18 భాగాలు
శాస్త్రీయంలోకి
అందరికి, ఎందుకంటే అప్పుడు ఇట్లా ఉన్నారు వీళ్ళందరూ ఎలా ఉద్ధరింపబడతారు అని మహాత్ముడైనటువంటి పరమాత్మ స్వరూపంగా ఉన్నటువంటి వేదవ్యాసుల వారు చేసి అందరికీ తెలియజేసేటట్లుగా చేసినారు.
తని తనిగా చేసింది.
ఎంత దయార్ద్ర హృదయం. అలా వచ్చిన తరువాత శంకరాచార్య స్వాముల వారు ఇంకా దాన్ని ఏం చేశారు, దానిని ఇంకా దగ్గరకు తీసుకొచ్చి వేదవ్యాస మహర్షుల వారు చెప్పిన దాన్ని మనకర్థమయ్యే రీతిలో దాన్ని సరళంగా భాష్యము రాసి మళ్ళీ చెప్పినారు.
సరళంగా
వాళ్ళు అట్లా చెప్పినారు, మీరు ఇంకా విధానంగా చెప్తా ఉండారు, ఇంకా మీరుగా చెప్తా
మీరు మాకు ఇంకా
ఇంకా తగ్గించి ఇంకా
ఉండారు.
ఇప్పుడు మనం మాట్లాడుకోవాలి కదా. ఇప్పుడు ఈ మాటలే పట్టుకోకుండా ఉంటే ఇంక నేను ఇంకేం చేయగలుగుతాను?
ఏం చేయలేదు.
లేదు స్వామి, మేము చేయాలి.
అది మూర్ఖత్వం.
కాబట్టి అటువంటి వేదవ్యాస మహర్షుల వారి యొక్క జన్మదినము వ్యాస పూర్ణిమ, దీన్ని ఇక్కడ మనం గురువు గారిని మనం సేవించుకుంటాం. ఇప్పుడు వేదవ్యాస మహర్షుల వారిని డైరెక్ట్గా మనము చూడలేదు, కానీ గురువు రూపములో ఉన్నది
వేద
వేదవ్యాసుల వారే.
ఏమంటే
గురువు రూపములో ఉన్నది వేదవ్యాసుల వారే. ఎందుకంటే ఇప్పుడు ఆ స్థాయిలో, అందరి స్థాయిలో అందరిలో ఉన్నది అదే స్వరూపం, మీలో ఉన్నది అదే స్వరూపము, నాలో ఉన్నది అదే స్వరూపము, అందరిలో ఉన్నది అదే స్వరూపం.
చూడలేము.
కానీ గురువు గారు చాలా స్పష్టంగా అలా ఉంటారు కాబట్టి, మనకు మార్గనిర్దేశనం చేస్తుంటారు కాబట్టి గురువు గారిని ఈరోజు సేవించుకుంటాం. అది గురు పూర్ణిమ యొక్క విశేషం. తర్వాత ఈ రోజు నుంచి చాతుర్మాస్యం అనేది ప్రారంభిస్తారు. 4 నెలలు చాతుర్మాస్యం ఉంటుంది. ఎందుకంటే ఇది వర్షాకాలం, ఇప్పుడు వర్షాలు ఎక్కువ ఉంటాయి.
వర్షాకాలము దేవుడు నిద్రపోతారంట.
దేవుడు ఎవరు ఇప్పుడు?
అలాంటి
ఇప్పుడు దేవుడు ఎవరు?
4 నెలలు నిద్రపోతారంట.
నేను
అదంతా పురాణాలు పురాణాలు అది
దేవుడు ఎవరు ఇప్పుడు? అదే మీరు చూసుకోండి ఇప్పుడు. ఇంకా
లేదు స్వామి,
వదిలేయాలి పురాణాలు.
వాళ్ళు చెప్తారులే, వాళ్ళు చెప్తారు.
నిద్రపోతారు.
ఇప్పుడు నువ్వు విచారణ చేసుకో,
ఇప్పుడు మీరు చెప్తే మాకు అర్థమైంది.
నువ్వు విచారణ చేసుకుంటే నీకే అది వచ్చేస్తుంది, అవగాహన అయిపోతుంది. వాళ్ళు చెప్పేది అట్లా, దాన్ని లేనిపోని దానిపైన ఒక పెద్ద కథ వస్తుందిలే, అదంతా ఒక పెద్ద తలకాయ నొప్పి.
ఇప్పుడు పురాణాలు అబద్ధం అనేసి ఎవరిని ఏమైనా చెప్తా ఉంటే పురాణం చెప్పొద్దు అని అంటారు కదా, అప్పుడు దాంట్లో తెలిసిపోయింది కదా
కుప్పిటి
మీరు
మనకి పురాణం నిజం
పురాణాలు.
పొంగు పురాణం వద్దు అంటారు.
కాదు, నిజం కాదు అని తెలిసిపోయింది కదా.
కాబట్టి ఈ 4 నెలలు మహాత్ములుగా ఉండే వాళ్ళు ఏం చేస్తారంటే ఒక జాగాలో ఉండి వేదాంత విచారణ చెయ్యాలి. దానికని చాతుర్మాస్య వ్రతమని పెట్టినారు. కానీ మీకు తెలిసి ఏ మహాత్ముడైనా సరే చాతుర్మాస్య వ్రతం చేస్తున్నాడు అంటే ఏం చేస్తున్నారో చూడండి మీరు,
పూజలు, వ్రతాలు,
పూజలు
ఇంకా దాన్ని బట్టి చూసుకోండి, అది కూడా నిజమైనటువంటి చాతుర్మాస్యం అయ్యిందా?
కర్మలు. అది కాదు, విచారణ ఎక్కడ జరిగింది స్వామి? అక్కడ
విచారణ లేదు కానీ పూజలు హోమాలు అదే కర్మ కర్మ.
కర్మ చేశారు. 4 నెలలు అది 4 వదలాలా?
నువ్వు అవన్నీ వరగబెట్టాయి,
అది అందుకే ఇప్పుడు అది నేను చేస్తాము.
అవన్నీ విడిచిపెట్టేసి ఉప్పు కారము పులుపు ఆ షుగరు వీటిని వారగబెట్టేసి స్మూత్గా ఉండే ఆహారం, జీర్ణమయ్యే ఆహారము యుక్తాహారంగా తీసుకోండి.
అది ఇప్పుడు మీరేం చేసి
సత్యనారాయణ నువ్వు చెప్తే బాగుంది.
అంతే. అలాగా తీసుకోండి. ఆరోగ్యం బాగుండేట్లుగా చూసుకోవాలి, హెల్తీగా ఉండాలా, ఆరోగ్యంగా
హెల్తీ ఫుడ్
ఆయన చెప్తాను తినాలా.
ఉంటూ మనం తత్వాన్ని తెలుసుకోవాలి. ఇప్పుడు మీరు చెప్పండి, ఇక్కడ జరుగుతూ ఉండేటువంటి విచారణ, ఇక్కడ జరుగుతూ ఉండే విచారణకి మిగతా విచారణలకి సరిపోతుందా?
ఎక్కడో ఉంది, అవి ఎక్కడో ఉంటాయి స్వామి.
ఇప్పుడు వాళ్ళు చాతుర్మాస్య వ్రతాలు పెద్ద పెద్ద మహాత్ములుగా ఉండేటువంటి వాళ్ళు, పేరు ప్రఖ్యాతులు ఉండేటువంటి వాళ్ళు చేసేటువంటి చాతుర్మాస్య వ్రతాలకి మనం చేస్తూ ఉండేటువంటి విచారణకి
మద్దతు నాలుగు మాదిరి ఉంటుంది, తేడా
దీనికి సమానం ఏమి కాదు.
అది గుర్తించండి, అది గుర్తించాలి. కనీసం దీనికి సంబంధించినటువంటి వారు ఒక్కరు వచ్చారు, మిగతా వాళ్ళకు కనీసం ఇది గురు పూర్ణిమనన్నా తెలుసా? ఎందుకంటే నాకు ఇక్కడ ఉన్నాడు ఒక ఆయన శ్రీ వాసవి అనేసి ఉన్నాడు, వాళ్లకు అర్థం కావడం కోసం నేను దీన్ని చెప్తున్నా.
ఇప్పుడంతా బాబా గుడిలో ఉంటారు స్వామి అందరూ.
ఉండనీలే, వాళ్ళ కథ వద్దు మనకి, వాళ్ళ కథ కాదు. కనీసం మన వాళ్ళు ఏమయ్యా ఇది వ్యాసపూర్ణిమ అంటున్నారే, ఏందో మనం ఆశ్రమం ఒకటి ఉందే, దీంట్లో ఏందో చేస్తున్నామే, ఏందన్నా ఒకటి తెలుసుకుందాము, ఏదన్నా చేద్దాము అని ఏమన్నా ఉన్నారా? నేనేం చెప్పానంటే అందుకనే కనీసం వారానికి ఒక్కరోజు హాజరు కండి అని చెప్పానా లేదండి? ఆన్లైన్లో ఉండే వాళ్ళకు కూడా కనీసం ఒక్కరోజు వారానికి రండి అని చెప్పా. ఇక్కడ ఉండేటువంటి ఆన్లైన్లో ఉండరులే, వాళ్ళకి చెప్పా నేను. అంటే అంటే వాళ్ళ మనస్సుల్లో ఉండేటువంటి మేము ఇక్కడ ఉంటున్నాం కదా, ఆడుండేది ఇప్పుడు.